శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మామూలుగా మనము పూజ చేస్తూ ఉంటాము. పూజ చేసినప్పుడు పూజ చేస్తున్నటువంటి వాళ్ళు పీట కానీ లేదా ఒక చాప కానీ వేసుకుంటాము. ఇది ఎందుకు అని ప్రశ్న. అసలు వేసుకోవాలనా అనేటువంటిది ప్రశ్న. పూజ చేస్తూ ఉన్నప్పుడు ఏ పూజ చేసినా ఏ జపము చేసినా మనము కూర్చున్నటువంటి చోట కింద పీట కానీ లేదా ఆసనం లేదా ఒక చాప కానీ కనీసం ఒక టవల్ కానీ వేసుకొని కూర్చోవాలి. ఎందుకు అంటే మనము ఏ పూజ చేస్తున్నా ఎందుకోసం చేస్తాము? ఆ పూజ యొక్క ఫలితము ఆద్యంత పర్యంతము మన కుటుంబానికి మనకు మేలు జరగాలి అనేటువంటి దానికోసం మనం చేసుకుంటాము. అలా చేసుకుంటున్నప్పుడు కింద ఆసనము గనక లేకుండా చేశాము అని అంటే మాత్రము భూమికి ఆకర్షించేటువంటి శక్తి ఉంటుంది కాబట్టి మనం ఒక రాయి వేస్తామనుకోండి పైకి, టపామని కిందికి వచ్చి పడుతుందా లేదా? అంటే భూమికి ఆకర్షించే శక్తి ఉందా? ఉన్నట్టే కదా. మనకందరికీ తెలుసు కదా, గాల్లో మనం భూమి మీద నిలబడగలుగుతాము, ఎగిరి ఎంతసేపు నిలబడతాము? నిలబడలే, మళ్ళీ భూమికి మీదకే వచ్చి పడతాము చూడండి. అందుకని మనము చేసినటువంటి జపము కానీ తపము కానీ పూజ కానీ ఏదైనా కావచ్చుగాక, మన కోసము మనము బాగుండాలి అని చేసుకుంటుండేటువంటి పూజ కూడా కింద ఆసనం ఎప్పుడైతే లేదో, ఒక పీట కానీ ఒక చాప కానీ ఒక టవల్ కానీ ఏదో ఒకటి గుడ్డ కానీ లేకుండా మనం చేస్తామో భూమాత మొత్తము లాగేస్తుంది గాక. ఈ ఫలితమంతా కూడా ఆమె తీసేసుకుంటుంది, మనలో ఏమాత్రము ఉంచదు గాక. అప్పుడు మనకు మేలు ఎలా జరుగుతుంది? జరగదు కదా. ఇది మనము ఇంట్లో అయితే ఇలా చేస్తామండి, మరి గుళ్ళల్లో పూజ చేసుకున్నప్పుడు పరిస్థితి ఏమిటి అనుకోవచ్చు. గుళ్ళో అయినా ఇంట్లో అయినా ఎక్కడైనా భూమి భూమే. అందుకే దేవాలయాల్లోకి వెళ్ళినా కూడా పూజ చేయించుకునేటువంటి వాళ్లకు కూడా ఒక ఆసనం అని ఇస్తారు. చేయించేటువంటి వాళ్ళు కూడా ఆసనం వేసుకుంటారు. ఎందుకు అంటే ఆ ఫలితాలు అన్నీ కూడా చేయించుకున్నటువంటి వాళ్ళకే వెళ్ళాలి అనేటువంటి భావనతో ప్రతిదీ కూడా అర్చక స్వాములు చాలా జాగ్రత్తగాను, ఇవాల్టి రోజున ప్రతిదీ కూడా చాలా శాస్త్రోక్తముగా ఎలా అయితే ఉంటుందో అలాగే ఎంతోమంది మహనీయులు చేయిస్తూ ఉన్నారు. అందుకని ఎప్పుడూ కూడా ఆసనము లేకుండా ఏ పూజ చెయ్యరాదుగాక మనం రోజూ చేసేటువంటి దీపారాధనే కదా, రోజూ చేసేటువంటి కాస్త అర్చనే కదా, ఏముంది అని కూర్చొని మామూలుగా ఆసనం లేకుండా చేస్తే ఆ రోజు చేసేది ఫలితం లేకుండా పోతుంది. అందుకనే చాలామంది మేము రోజు ఆరాధిస్తాము గురువుగారు, రోజు పూజ చేస్తాము గురువుగారు, మాకే ఎందుకు గురువుగారు ఇన్ని కష్టాలు అంటారు. ఆ చేసేటువంటి విధానములో చిన్న తప్పితము ఎక్కడ జరుగుతుంది అనేది మనము గనక గమనించుకోగలిగితే ఆ చేసినటువంటిది తప్పకుండా మనకే చెందుతుందిగాక అని తెలియజేస్తూ జయోస్తు.